ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ అందరికీ సుపరిచితులు, చాలా ఛానల్స్లో మనకి వస్తూనే ఉంటారు. మన ఛానల్లో కూడా కొంత బ్రేక్ వచ్చింది, ఇక నుంచి కంటిన్యూగా రాశి ఫలాల ద్వారా మనందరికీ పలకరిస్తూ ఉంటారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర, ఆగమశాస్త్ర, గణిత శాస్త్ర పండితులు నాయకంటి మల్లికార్జున శర్మ గారు. జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంది గ్రహస్థితి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది చాలా చక్కగా వివరిస్తారు. ఏ వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం చెప్పండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళ గ్రహస్థితి మనం చూస్తే వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, ఏకాదశంలో కుజుడు కొన్ని రోజుల పాటు ఉంటాడు. అలానే వ్యయస్థానంలో కుజుడు యొక్క సంచారం, అలానే జన్మ రాశిలో రవి, ద్వితీయ మళ్ళీ ద్వితీయ స్థానంలోకి రవి వెళ్ళిపోవటం, అలానే ద్వితీయంలో బుధ శుక్రుడు యొక్క సంచారం మిథున రాశి వాళ్ళకు, భాగ్యస్థానంలో శని యొక్క సంచారం, దశమంలో రాహు యొక్క సంచారం, అలానే చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం. అయితే మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది మనం చూస్తే, రాశ్యాధిపతి జన్మంలో ఉండటం, మళ్ళీ ద్వితీయ స్థానంలో ఉండటం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్నప్పుడు ఇక్కడ మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు గ్రహస్థితి అంతా కూడా మనం పరిశీలన చేసినట్లయితే కొన్ని యోగాలు అనేవి కనపడుతున్నాయి. కొన్ని యోగాలంటే ఏంటంటే జన్మజాతకాన్ని బట్టి యోగాలు అనేవి ఏర్పడుతుంటాయి. కానీ కొన్ని కా కొన్ని కొన్ని రోజుల్లో గ్రహస్థితుల్లో కొన్ని మార్పులు జరగటం వల్ల కొన్ని మంచి జరుగుతుంది. అంటే ఆరోగ్యం అనేది గతం కంటే ఇప్పుడు మెరుగవుతుంది.
ఓకే.
అంటే ఆరోగ్యం మహాభాగ్యం, అంటే హెల్త్ is wealth అన్నారు. అంటే ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావటం, అంటే సంతృప్తికరమైన జీవితం, ప్రతి పనిలో కూడా ఉత్సాహభరితులై ముందుకు వెళ్తారు.
ఓకే.
దానితో పాటు స్పందన ఎక్కువగా ఉండటం, ఆరోగ్యం అనేది మెరుగుపడటం ఒకటి. అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహాలు జరిగే అవకాశం, అంటే శుక్రబలం వల్ల జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
అంటే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రుడు ఉంటే మంచివాడు అంటారు. అలానే మిథున రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడి యొక్క అనుకూలత వల్ల వివాహాలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే మంచి సంబంధం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది.
ఓకే.
అలానే మంచి సంబంధంతో పాటు ఆర్థిక పరంగా ఆదాయం కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంది. అంటే ఆదాయం బాగా ఏర్పడుతుంది. అలానే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు.
పెట్టుబడి పెట్టినా కూడా కొద్దిగా తక్కువగా పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అంటే తన తప్పుల్ని, తొందరపాటు నిర్ణయాలను కూడా కొన్ని దారితీసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే తప్పు చేయకుండా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కష్టపడి పని చేస్తారు, కానీ కొన్ని పరిష్కారం లేనివి అలా మిగిలిపోతాయి వీళ్ళకి. అంటే దానికి సమాధానం లేని ప్రశ్నలాగా మిగిలిపోతుంటుంది.
ఓకే.
అందువల్ల ప్రతి పనిని కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేసి, అందరితోటి కూడా ఆలోచన చేసి, తన ఒక్క నిర్ణయాన్ని నేనే మోనార్క్ అనే ఆలోచన చేయకుండా పది మందితో ఆలోచన చేసి, డిస్కస్ చేసి, కొంతమంది ఎమినెంట్ స్కాలర్స్ తోటి మాట్లాడి ఆ పని చేయటం మంచిది ఈ జూలై మాసంలో.
రైట్.
అయితే ఇల్లు కన్స్ట్రక్షను, అగ్రికల్చర్ ల్యాండు ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
విద్యలో కూడా మంచి ఫలితాలు పొందే అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. అయితే ఏకాగ్రత కోల్పోకుండా విద్యార్థులు జాగ్రత్త పడాలి. అంటే మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి వీళ్ళకి. దానితో పాటు ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు, నూతన మార్గాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే గతంలో నూతన మార్గాలు తక్కువగా ఉంటాయి, ఇప్పుడు నూతన మార్గాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే రకరకాల అన్వేషిస్తుంటారు, అన్వేషణలో వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ద్వితీయ స్థానంలో బుధుడు వల్ల వ్యాపారం బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అంటే అతి ఎక్కువగా పెట్టుబడి పెట్ట చిరు వ్యాపారులు కానీ, అలానే బడా పారిశ్రామికవేత్తలు కానీ, వ్యాపారం చేస్తున్న వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే నూ నూతనంగా వ్యాపారాలు పెట్టుబడి తక్కువ పెట్టాలి, కానీ కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అంటే అతి ఎక్కువగా పెట్టుబడి పెట్టకూడదని చెప్పేది. అందువల్ల బిజినెస్ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి బుధుడి వల్ల. అలానే కొద్దిగా ఆరోగ్యం మెరుగుపడుతుంది, గతం కంటే కూడా చాలా మెరుగుపడుతుంది వీళ్ళకి.
ఓకే.
దానితో పాటు కొంత కోపం పెరుగుతుంది రవి వల్ల. ఆ కోపాన్ని తగ్గించుకొని కొంచెం ఆవేశం పడకుండా, టెన్షన్గా ఉండకుండా ఉండటం మంచిది. దానితో పాటు వీళ్ళకి కోర్టు సమస్యలు కూడా పరిష్కారం జరుగుతాయి.
ఓకే.
అంటే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి కేతు ప్రభావం వల్ల. అలానే శని ఉన్నాడు, శని భాగ్యస్థానంలో ఉన్నాడు. అంటే వక్రగతి పొందాడు కాబట్టి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, కానీ కొన్ని చికాకులు కలుగుతుంటాయి.
ఓకే.
అంటే ఇంకా పనులు ఫాస్ట్గా కాలేదని కొన్ని చికాకులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంత ధైర్యం చేసుకొని ధైర్యాన్ని పొంది ముందుకు వెళ్ళటం మంచిది. అలానే విద్యార్థులకు కొంత అనుకూలమైన కాలం, స్త్రీలు కూడా ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. భార్యాభర్తలు కూడా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం జరిగే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే వాళ్ళకి మటుకు కొద్దిగా అడ్డంకులు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది.
ఓకే.
దీనికి కొద్దిగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకొని రాహు యొక్క ఆరాధన చేసి ముందుకెళ్ళటం చాలా మంచిది.
ఓకే. ఇక మిథున్ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చెప్పండి గురువు.
రాహు యొక్క ఆరాధన చేయాలి. అంటే అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యమని రాహు యొక్క ఆరాధన.
అలానే రెండు జంట సర్పాలను ఆదివారం రోజున దానం చేయటం, అలానే శ్రీశైలం లాంటి క్షేత్రాలను దర్శనం చేయటం చాలా మంచిది.
ఉమ్.
అలా చేయటం వల్ల కూడా చాలా మంచి పనులు జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలు ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా మంచిదమ్మా.
ఓకే, చాలా చక్కగా వివరించారు. అదండి మిథున రాశి వారికి సంబంధించి పరిహారాలు ఏవైతే చెప్పారో అవి తూచా తప్పకుండా చేయండి. ఇక పరిహారాలు చేసేటప్పుడు జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగత జాతకాలను పరిశీలించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మల్లికార్జున శర్మ గారు మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు సంబంధించిన జాతకాలు ఏవైతే ఉన్నాయో పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి దానాలు చేసుకోవాలి, విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.